అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే posani krishna murali భార్యకి మన పొట్టిరెడ్డి కాల్ చేసి, మీరేం బాధపడకండి అమ్మా, మీరు ధైర్యంగా ఉండండి, మీకు మేము సపోర్ట్ చేస్తాము, మీకు మేము అండగా ఉంటాము, ఈ కూటమి ప్రభుత్వం అక్రమంగా అరెస్ట్ చేస్తుంది, మీరేం కంగారు పడబాకండి, మన వాళ్ళందరూ కూడా ఉన్నారు, మన వాళ్ళందరూ కూడా చెప్పాను, ఎలాగన్నా మీ ఆయన్ని బయటికి తీసుకొస్తాము, మీకు సపోర్ట్ చేస్తామని మన పొట్టిరెడ్డి పోసాని భార్యకి ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది. అయితే ఒకసారి మన పొట్టిరెడ్డి ఏం మాట్లాడారు ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తాను, వినండి. అంటే కామెడీగా ఉండదు, చూడండి మీరే. పొట్టిరెడ్డి చెప్పు.
నమస్తే అమ్మా, మొత్తం అంద- అందరం తోడుగా ఉండమ్మా. ఇన్ఫాక్ట్ సుధాకర్
ఉంటారు ఉంటారు, మీకేం పొట్టిరెడ్డి, మీరందరూ మేమంతా తోడుగా ఉంటాం, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడండి, మీ ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోండి, ఇంట్లో ఉన్న మహిళల గురించి అమ్మ నా బూతులు తిట్టండి, ఎగతాళి చేయండి, దౌర్భాగ్యంగా మాట్లాడండి, మీరు ఏం మాట్లాడినా మేము మేము సపోర్ట్ చేస్తాము, మేము అండగా ఉంటాము అని మన పొట్టిరెడ్డి రెచ్చగొడుతుంటాడు, వాళ్ళు రెచ్చిపోయి మాట్లాడుతుంటాడు. ఇవాళ వాళ్ళని అరెస్ట్ చేస్తే బయటకు వచ్చి ఇది అక్రమ అరెస్టు, మేమంతా మీకు సపోర్ట్ చేస్తాము, పరిపాలన అలా చేస్తున్నారు వాళ్ళు, ఎన్నో రోజులు ఇది ఉండదు అని చెప్పేసి మన పొట్టిరెడ్డి ఆవిడికి ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు అన్నమాట. ఇంకా మాట్లాడు పొట్టిరెడ్డి.
రెడ్డి అందరికీ కూడా చెప్పిన అందరూ టోటల్ గా అటెండ్
పొట్టిరెడ్డి ఒకటే ఒకటే పొట్టిరెడ్డి, నాకు అర్థం కదా, అందరికి చెప్పినా అందరికి చెప్పినా అంటుండవే. పోసాని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కుటుంబంలో ఉన్న మహిళల గురించి, చిన్నపిల్లల గురించి, అలాగే చంద్రబాబు నాయుడు గారు సతీమణి భువనేశ్వరి గారి గురించి, నారా లోకేష్ గారు బ్రాహ్మణి గారి గురించి, ఈ పోసాని అనే ఒక కుక్క, ఈ పారంభ కుక్క వాగేటప్పుడు నువ్వెందుకు చెప్పలేకపోయావు? అరే posani krishna murali ఇలా మాట్లాడకూడదు, ఇది పద్ధతి కాదు అని నువ్వెందుకు చెప్పలేకపోయావు పొట్టిరెడ్డి? ఈ రోజున మేమంతా సపోర్ట్ చేస్తాము, మేమంతా అండగా ఉంటాము, ఇదే మాట ముందు చెప్పాలి కదా. ముందే చెప్పింటే ఈ ఈ పరిస్థితికి వచ్చే వచ్చిండేది కదా. సరే, ఎవరే నువ్వే తిట్టించావు అనుకో, అది వేరే విషయం, అది నువ్వే తిట్టించావు, అది వేరే విషయం. ఇప్పుడు బాధపడుతున్నది ఎవరు? నీకేమో ఎక్కడ ఎక్కడో కొంపలో కూర్చుంటావు, ఫోన్ చేసి ఆ ధైర్యం అంటే నేను చూసుకుంటే నేను చూసుకున్నాను, ఏ బొక్క నువ్వు చూసేది, ఏం చూసేదిలే. ఇదే జాగ్రత్త ముందు చెప్పుంటే బాగుండేది కదా, ముందు చెప్పాలి కదా ఇవన్నీ. ఇప్పుడు చెప్తే ఏం లాభం పొట్టిరెడ్డి? ఆల్రెడీ ఈ పాటికి కుక్కను కూడా కొడుతున్నారు, చెక్కి చెక్కేస్తున్నారు ఆల్రెడీ ఇప్పటికి. ఇప్పుడు చెప్పి ఏం లాభం చెప్పు.
చెప్పి I think అందరు అనంతపురం కూడా వచ్చినట్లున్నారు.
ఏం బేకనా ఏం బేకనా అనంతపురం వచ్చి ఏం బేకతారు అందరూ వచ్చా?
నేను
నువ్వు వచ్చినా ఏం పీకేది లేదు పొట్టిరెడ్డి, నువ్వు వచ్చినా ఏం పీకేది లేదు, వాడు బయటకు వచ్చే అవకాశమే లేదు, నువ్వు కేవలం దిగులు పడద్దు.
Don't be disheartened అమ్మా, we are all there.
God is also watching. దేవుడు కూడా చూస్తా ఉన్నాడు.
దేవుడు చూస్తున్నంట. మళ్ళీ ఇంగ్లీషు మన మొహానికి. అసలు చదివి చదివాడో చదవలేదో, ఎక్కడ ఎక్కడ తిరిగాడో ఎక్కడ తిరిగి దొర్లాడాడో ఎవరికి తెలీదు, అసలు చదివాడో కూడా తెలీదు. మళ్ళీ ఇంగ్లీషు మన మొహానికి. తెలుగులో ఏడు పొట్టిరెడ్డి, మనకి తెలుగు కూడా రాదు కదా. మన మన కిల్కిల్ భాష వచ్చు, మనకి తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, ఏమీ రాదు.
ఇంకా నిరంకుశ
మన కిల్కిల్ భాష అంతే.
పాలన అనేది it will not last also.
అవునండి.
ధైర్యంగా ఉండండి మా, వేరే వాళ్ళు జస్ట్ నాకు అన్న అన్న కూడా ఆ విషయం చెప్పు ఒకసారి.
ఆ! ఆ! Thanks అండి. ఆ! సరేనండి. అలాగే.
చెప్పినంత మాత్రాన పీకేదేముంది, మీ అన్న పోసాని పీకేదేముంది, లేకపోతే ఇంకొక రోజు కూడా పీకేదేముంది? ఎవడేం పీకేది లేదు. ఇదే జాగ్రత్త ముందు చెప్పుంటే ఈ పరిస్థితికి వచ్చిండేదే కాదు కదా. ఆ రోజున తిట్టించావు, ఆ రోజున అమ్మనా బూతులు తిట్టించావు, మహిళల గురించి మహిళల్ని తిట్టించావు, చిన్నపిల్లల్ని తిట్టించావు. నీత్యం మర్చిపోయి మీ ఇంట్లో నీకు ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారని మర్చిపోయావు, నీకు ఒక భార్య ఉంది, నీకు ఒక తల్లి ఉంది, ఒక చెల్లి ఉందని మర్చిపోయావు. మర్చిపోయి మీ ఇతర మహిళల గురించి నీచంగా మాట్లాడిచ్చావు, తిట్టించావు. ఇప్పుడు ఎవరు అనుభవిస్తున్నారు? పోసాని అనుభవిస్తున్నారు. తిట్టించిందేమో నువ్వు, ఆ బాధలు పడేది ఎవరో పోసాని. సరే, తిట్టి తిట్టమన్నోడికి నీకన్నా సిగ్గు లేదు, చెప్పేదానికి నీకన్నా సిగ్గులేదు, ఆ తిట్టేవాడికి పోరంబోడికి పోసానికి వాడికన్నా సిగ్గు ఉండాలి కదా. వాడికి సిగ్గులేదు, నీకు సిగ్గులేదు, ఇద్దరు కలిసి సిగ్గు లేని వాళ్ళు, సిగ్గుమాలిన వాళ్ళు. మళ్ళీ ఏమన్నా అరెస్ట్ చేస్తే ఇది అక్రమ అరెస్టు, గాడ్ is great, దేవుడు చూస్తున్నాడు, దేవుడు గొప్పోడు. దేవుడు గొప్పోడే, దేవుడు చూస్తున్నాడు. అన్ని చూడబట్టే మీకు పదకొండు ఇచ్చారు. ఏమే పుట్టాడే, అన్ని చూడబట్టే నీకు పదకొండు ఇచ్చాడు. ఈ ఇక్కడ మాటలు మాట్లాడద్దు పొట్టిరెడ్డి. ఏదైనా ఉంటే ముందు జాగ్రత్త చేయాలి. ఇప్పుడు మాట్లాడే మాత్రాన ఏముంటుంది చెప్ప? ఏముండదు బొక్క. నువ్వు ఫోన్ చేసినంత మాత్రం ఏముండదా? ఏముండదు. ఆమె అమ్మ నా బూతులు తిట్టుకుని ఉంటుంది మనుషులు. ఆమె ఈడి వల్ల అసలు మా ఆయనకి ఈ పరిస్థితి వచ్చింది, ఈడి వల్లే మా ఆయనకి ఈ పరిస్థితి వచ్చింది. అసలు వీడి పార్టీలో చేరకుండా ఉంటే, వీడి గురించి మాట్లాడుకుంటే మా ఆయనకి ఈ పరిస్థితి వచ్చిండేదే కాదు. ముందు ఈయన్ని బొక్కలు వేయాలి అని చెప్పి ఆ మనిషి అమ్మ నా బూతులు తిట్టుకుంటూ ఉంటుంది నిన్ను. అమ్మ నా బూతులు పైకడ మాట్లాడుతుంది కానీ అసలు అమ్మ నా బూతులు తిట్టుకూడదు నిన్ను. పొట్టి పొట్టి మాటలు చెప్ప పొట్టిరెడ్డా. జై హింద్.